పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్.
ఇరవైవ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు ప్రభా. ఈ యొక్క ఈ దినము నాయన మీ వాగ్దానము ద్వారా ప్రభా మరి మీరే మాతో మాట్లాడమని, ప్రభా మీ వాక్యము ద్వారా మీరే మాతో మాట్లాడి మీ సహాయం మాకు అనుగ్రహించమని యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఈ యొక్క కీర్తనను గూర్చి మనం చదువుకుందాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. ఆపత్కాలము అనగా కష్ట సమయము, దుఃఖ సమయము, వేదన సమయంలో మరి జీవిత జీవితంలో వచ్చేటటువంటి అనేకమైనటువంటి జీవిత తుఫానులను ఎదుర్కొంటున్నటువంటి సమయంలో దేవుడట మన ప్రార్థన ఆలకించేవాడిగా ఉంటాడు. దేవుడు నీ యొక్క మొరలను ఆలకిస్తాడు. నహూము గ్రంథము మొదటి అధ్యాయం ఏడో వచనంలో అన్నాడు, యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయ దుర్గము, తన యందు నమ్మికించు వారిని ఆయన ఎరుగును. యెహోవా ఉత్తముడు, ఆయన యెహోవా మేలు చేసేవాడు. నీ శ్రమ నీ శ్రమ దినమందు, నీ కష్ట సమయంలో ఆయన నీకు ఆశ్రయ దుర్గముగా ఉంటాడు, నీకు కాపుదల అనుగ్రహిస్తాడు, ఆయన నిన్ను వదిలిపెట్టడు. తన యందు నమ్మికించు వారిని ఆయన ఎరుగును. ఎలాగూ దేవుడు మనల్ని ఎరుగుతాడు అంటే, ఆయనతో నీవు రోజు కూడా ప్రతిదినము అనుదినము ఆయన నామంలో ప్రార్థిస్తున్నావు కదా, కాబట్టి నీ గూర్చి ఆయనకు తెలుసు. తన యందు నమ్మికించు వారిని ఆయన ఎరుగును. కాబట్టి నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు మొరపెట్టేటప్పుడు నీ మొరలను ఆయన ఆలకించేటటువంటి దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన మన ప్రార్థన ఆలకించువాడు. ఆపత్కాలమందు ఒకవేళ కష్ట సమయంలో మనకు సహాయం చేసేవారు ఎవరూ లేకపోవచ్చు, కానీ మన ప్రార్థన ఆలకించేవాడు, నీ ప్రార్థన ఆలకించేవాడు ఒకడున్నాడు. ఆయనే ప్రభు అయినటువంటి యేసయ్య అనే విషయాన్ని నీవు నేను మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. నలభై ఆరో కీర్తన మొదటి వచనంలో అంటాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆపత్కాలములో మనకి నమ్ముకొనదగినటువంటి వాడు, మనం ఆధారపడదగినటువంటి వాడు, మన కష్టకాలములో నాయనా తండ్రి అని మొరపెట్టగలిగినటువంటి వాడు ఆయనే. ఆయన నామములో ప్రార్థించేటటువంటి వారముగా మనం ఉండాలి. ఆపత్కాలములో ఆయన మనకు దుర్గముగా ఉంటాడు. ఎన్ని శ్రమలైనా రానివ్వండి, కష్టాలు రానివ్వండి, విపత్తులు రానివ్వండి, వాటన్నిటిలో నుంచి కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు. అల్లకల్లోలం కానివ్వండి, గందరగోళ పరిస్థితులు కానివ్వండి, ఉపద్రవాలు కానివ్వండి, జీవితంలో నువ్వు ఏ ఎటువంటి వాటిని నీవు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా నీ దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆయన నీకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు. తప్పుకోకుండా ఆయన నీ మొరను ఆలకించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన మన మొరలను ఆలకిస్తాడట. మన మన ప్రార్థనలకు ఆయన ప్రతిస్పందిస్తాడు. ఆయన నీకు ఉత్తరమిచ్చునుగాక. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. ఆయన ఉత్తరం ఇవ్వటం, ఆన్సర్ ఇవ్వటం అంటే అర్థం ఏమిటంటే, ఆయన తన యొక్క ఆ జవాబును క్రియారూపకంగా నీకు నాకు ఆయన మన జీవితాల్లో ఆయన కార్యం చేస్తాడు. కాబట్టి ఆపత్కాలమందు యెహోవా మనకు ఉత్తరం ఇస్తాడు. అసలు ఈ ప్రార్థన ఏమిటి అంటే, ఇది విజ్ఞాపన ప్రార్థన. రాజును గూర్చి, రాజు యుద్ధానికి వెళుతున్నప్పుడు, ఆ దేశము కష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పుడు, ఆ యొక్క దేశంలో ఉన్న వారందరూ కూడా ఆ భారముతో ఆ విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నటువంటి సమయం ఇది. అందుకోసమనే ఇక్కడ అంటాడు, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. మన పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా దేవుడట ఆ రోజున ఆ యొక్క రాజుకు సహాయం చేసిన దేవుడు, రాజైన దావీదుకు సహాయం చేసినటువంటి ఆ ఆ దేవుడు ఈ రోజున నీకు నాకు కూడా మన మన యొక్క మొరలకు ఆయన చెవియొగ్గుతాడు. మన కన్నీళ్లను ఆయన చూస్తూ ఉన్నాడు. మన పరిస్థితులను ఆ మన పరిస్థితులన్నీ కూడా ఆయన చూస్తున్నాడు. మన ప్రతి పరిస్థితి ఆయన ఆయనకు తెలుసు. ముప్పై ఏడవ ముప్పై నాలుగవ కీర్తన పదిహేడవ వచనంలో అంటాడు, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. నీతిమంతులు నీతిమంతులు అంటే ఎవరు? ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడ్డారో వారు నీతిమంతులు. నీతిమంతులు అంటే ఎవరు? రైచియస్నెస్ అంటే అర్థం ఏమిటి? A right standing with God or a right relationship with God. దేవునితో సరైన సంబంధం కలిగి ఉండటం, దేవుని ఎదుట నీవు నేను సరైన వ్యక్తులుగా ఉంటాం. ఎలా ఉంటాము సరైన వ్యక్తులుగా, సరైన సంబంధం కలిగి ఎలా ఉంటాము అని అంటే, యేసు రక్తంలో ఎప్పుడైతే కడగబడి ఉంటామో మనము దేవునితో సరైన సంబంధం కలిగి ఉంటాం. అప్పుడు మనం మొరపెడుతూ ఉన్నప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడట. మన శ్రమలన్నిటిలో నుండి మనల్ని విడిపిస్తాడు. ఇంకొక చోట అంటున్నాడు, యెషయా గ్రంథము అరవై ఐదు ఇరవై నాలుగులో కూడా అంటాడు, Before they call I will answer, while they are yet speaking I will hear. వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించాను. వా మనం ప్రార్థన చేస్తున్నప్పుడే దేవుడట మనకు జవాబు ఇస్తాడట.
మనం ప్రార్థన చేస్తున్నప్పుడే, వైల్ they are speaking, మనం ఇంకా దేవునితో మాట్లాడుతున్నప్పుడే దేవుడట మన ప్రార్థనలకు జవాబిస్తాడట. కాబట్టి ప్రియ దైవ జనాంగమా, దేవుని ప్రజలారా, నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే నీ ప్రార్థన ఆలకిస్తాడు. తప్పకుండా నీకు ఆయన జవాబిచ్చేటటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ ఇంకొక మాట అంటున్నాడు కింద, యాకోబు దేవుని నామము. యాకోబు దేవుని నామం, ఈ మాట రెండు విషయాలను తెలియజేస్తుంది. యాకోబు దేవుని నామం అంటే గాడ్ ఆఫ్ జేకబ్ అనే మాట ఇశ్రాయేలు జనాంగాన్ని తెలియజేస్తుంది. అదేవిధంగా ఇస్రాయేలీలతో ఆయన చేసిన నిబంధన తెలియజేస్తుంది, కవెనెంట్ రిలేషన్షిప్ని తెలియజేస్తుంది. అయితే దేవుడు మన ప్రార్థనకి ఎందుకు అంత వేగంగా జవాబిస్తాడు? మన ప్రార్థనకి ఎందుకు ఆయన స్పందిస్తాడు? ఒకవేళ మన ప్రార్థనకు వెంటనే జవాబు నీకు కనిపించకపోవచ్చు, కానీ ఆయన ప్రార్థనకు జవాబిస్తాడు. ఆయన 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 జవాబు నీకు నాకు ఆ సమయంలో మనకు కనిపించకపోవచ్చు, మనము దాన్ని అనుభవించకపోవచ్చు. కానీ దేవుడు మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన చెవిటివాడిగా ఆయన ఉండడు, ఆయన మన మొరలకు చెవి యొగ్గుతాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనం ప్రార్థన చేసేటప్పుడు ఆయన మనతో చేసిన నిబంధనను బట్టి మన ప్రార్థనకు ఆయన జవాబిస్తాడు. ఆయన మనతో నిబంధన చేశాడు. ఇస్రాయేలీలతో ఎందుకు ఆయన ఇస్రాయేలీల్ని ఇశ్రాయేలీల పట్ల ఆయన కార్యాన్ని చేశాడు అంటే ఆయన వారితో నిబంధన చేశాడు కదా. కాబట్టి ఆయన వారిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఏ విధంగా జ్ఞాపకం చేసుకునేవాడు అంటే వారితో నిబంధన చేశాడు కాబట్టి జ్ఞాపకం చేసుకునేటటువంటి వాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు దేవుడైన యెహోవా అంటే ఆయన ఆయన నిబంధనను బట్టి. ఇంకోటి ఏమంటాడంటే ఆయన నామము, నామము అనేటటువంటిది ఆయన గుణాన్ని, ఆయన యొక్క బలాన్ని, ఆయన యొక్క మరి అధికారాన్ని తెలియజేస్తూ ఉంది. అంటే మనం ఆయన నామంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు అని అంటే అర్థం ఏంటంటే ఇవన్నీ కూడా ఆయన ఆయన గుణగణాలు, ఆయన అధికారము, ఆయన బలము, ఇవన్నీ కూడా నీవు ప్రార్థించేటప్పుడు, ఆయన నామంలో ప్రార్థించేటప్పుడు ఇవన్నీ కూడా అన్వయించదగినటువంటివి. కాబట్టి ఆయన స్వభావం నుండి ఆయన మన ప్రార్థనకు జవాబిస్తాడు. ఆయన బలము నుండి ఆయన మన ప్రార్థనకు జవాబిస్తాడు. ఆయన అధికారమును బట్టి ఆయన మన ప్రార్థనకు జవాబిస్తాడు. ఎందుకంటే ఆయన నామము అనగానే ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఆయన నిబంధన శ్రేష్టమైంది. దేవుడట నీ ప్రార్థనలకు నా ప్రార్థనలకు ఆయన జవాబిస్తాడు. మన యొక్క మొరలకు ఆయన చెవియొగ్గేటటువంటి వాడిగా ఉన్నాడు. అందుకోసమనే నలభై ఆరవ కీర్తన ఏడవ వచనంలో అంటాడు, సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమున్నాడు. ఆయన నీకు ఆశ్రయముగా ఉన్నాడు. ఆయన తప్పకుండా నీ ప్రార్థనలకు సహాయం చేస్తాడు. చివరిగా ఇంకొక మాట చూడండి, ఉద్ధరించునుగాక. ఉద్ధరించునుగాక అనే మాటను ఇంగ్లీష్ బైబిల్ ఏముందంటే డిఫెండ్ the అనే మాట ఉంది. డిఫెండ్ the అనే మాట అర్థం ఏమిటంటే సెట్ you on high. దేవుడట మనకి శ్రమ వచ్చినప్పుడు, మన కష్టం వచ్చినప్పుడు, శత్రువు మన మీద దాడి చేయటానికి వస్తూ ఉన్నప్పుడు దేవుడట మనల్ని ఉన్నతమైనటువంటి స్థానంలో, అంటే ఎత్తైన స్థానంలో మనల్ని ఉంచుతాడట. శత్రువు వచ్చి మనకు దాడి చేయకుండా, మన మీద దాడి చేయకుండా, మనకు అపాయము కలిగించినంత ఎత్తులో మన దేవుడు మనల్ని పెడతాడు. మేక్ you inaccessible. వాడు వచ్చి నిన్ను సమీపించలేడు, శత్రువు వచ్చి నిన్ను సమీపించలేడు. అంత ఉన్నతంగా దేవుడు నిన్ను పెడతాడంటే, ఇంకా చెప్పాలంటే దేవుడు మనల్ని ఎత్తుకుంటాడు, దేవుడు మనలను పైకి లేవనెత్తుతాడు. శత్రువు ఏమాత్రము కూడా వచ్చి మనకు హాని చేయనంత ఉన్నతమైన స్థానంలో దేవుడు మనల్ని పెడతాడు. కీర్త సామెతల గ్రంథము పద్దెనిమిది పదిలో అంటాడు, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండును. అతడు నా నామము, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని ఘనపరిచేదను, అతన్ని తప్పించేదను. అతడు నా నామము నెరిగి నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచేదను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడట నిన్ను ఉన్నతంగా పెడతాడు, ఎత్తైన స్థలంలో పెడతాడు. ఆయనే నిన్ను లేవనెత్తుతాడు, ఎత్తైన స్థలంలో ఉంచుతాడు. శత్రువు ఎవరు కూడా వచ్చి నీకు హాని చేయలేనంత ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. కాబట్టి ఈ దేవుడు నీకు క్షేమాన్ని, భద్రతను, కాపుదలనిస్తున్నాడు. అందుకోసం అంటాడు, ఆపత్కాలంలో యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. నీవు ప్రార్థన చేస్తున్నావా? నీవు ఆయనకు మొరపెడుతున్నావా? ఇదిగో ఆయన అయితే సిద్ధంగా ఉన్నాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఇశ్రాయేలీల ఆ జీవితాలను మనం పరిశీలన చేస్తే దేవుడు ఎప్పుడూ కూడా వారి పట్ల నమ్మదగిన వాడిగానే ఉన్నాడు. వారు అపనమ్మకస్తులుగా ఉన్నారు, కానీ దేవుడు నమ్మదగిన వాడిగానే ఉన్నాడు. వారి మొరలను ఆలకించాడు. శత్రువులు వారి మీద దాడి చేస్తున్నప్పుడు దేవుడు వారి పక్షంగా యుద్ధం చేశాడు, వారికి సహాయం చేస్తాడు. దేవుడు నీ పక్షంగా యుద్ధం చేస్తాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీవు ఆయన సన్నిధిలో ప్రార్థించాలి, నీ జీవితాన్ని పరిశీలన చేసుకోవాలి. ప్రభువుకు మొరపెట్టు.
మొట్టమొదటిగా నీకు ఆపద వచ్చినప్పుడు, నీ కష్టం వచ్చినప్పుడు, నీకు విపత్తు వచ్చినప్పుడు, నీవు నేను ఎవరమైనా కూడా మొట్టమొదటిగా పరిగెత్తి పరిగెత్తి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయాలి, ఆయన సన్నిధిలో ఆక్రందన చేయాలి, మొరపెట్టాలి. దేవుడు తప్పకుండా అన్ని విషయాల్లో మన మొరను ఆలకించి దేవుడు మనకు సహాయం చేస్తాడు, ఆయన సాక్షులుగా నిలబెడతాడు. నీ వెళ్ళి ఆయన గొప్పతనాన్ని అనేకులకు ప్రచురపరిచే వ్యక్తిగా నిన్ను చేయగలడు. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు. అయ్యా, మీరు ఈ ఈ యొక్క సమయంలో మీరు మాకు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. ఆపత్కాలంలో, మా కష్ట సమయంలో, మా దుఃఖ సమయంలో, ప్రభా జీవితంలో అనేకమైన తుఫానులు మా మీద ప్రభా విరుచుకుపడుతున్నటువంటి సమయంలో తండ్రి ప్రభా మీరు మాకు సహాయం చేసే దేవుడిగా ఉంటారని, మా మొరలను ఆలకిస్తారని, మాకు క్షేమాన్ని భద్రతనిస్తారని, నీ నిబంధనను బట్టి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని, మా శత్రువు ఎవరు కూడా వచ్చి మాకు హాని చేయనంతగా ఎత్తైనటువంటి స్థానములో మమ్మల్ని ఉంచుతారని ప్రభా మీ యొక్క వాగ్దానము ద్వారా, మీ వాక్యము ద్వారా అయ్యా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు తెలుపుకుంటున్నాం. మీ సహాయం మాకు అనుగ్రహించండి. మేము ఎల్లప్పుడూ కూడా మొరపెట్టే వారముగా, మీ సన్నిధిలో కనిపెట్టే వారముగా ఉండటానికి మీ సహాయం దయచేయమని ఈ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఈ యొక్క ప్రభా సందేశం విన్నారో, సందేశాన్ని వీక్షించారో వీరందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆపత్కాలంలో ఉన్న ప్రతి బిడ్డను మీరు ఆదుకోండి, మీ సహాయం అనుగ్రహించండి. ప్రభా మీరు ఇదిగో తండ్రి ఉన్నతమైన స్థానంలో ఉంచండి. శత్రువు అందని స్థానంలో, శత్రువు వచ్చి దాడి చేసి అపకారము చేయలేనంత ఎత్తైన స్థానంలో బిడ్డలు ఉంచండి. మీ సహాయము దయచేయండి, కృప చూపించండి. మీ కొరకు సాక్షులముగా మీ నామాన్ని ప్రచురపరిచే వారముగా మమ్మల్ని ఉంచమని మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవ సంస్తుతి చేయుమానా జీవమాయే యెహోవా దేవుని పావన నామమును.